ఆహ్వానిస్తున్నాం. అలాగే గ్రామ పెద్దలు, మరి ఎంఆర్పిఎస్ నాయకులు, మాల మహానాడు నాయకులు అనేక మంది ఇక్కడ పాల్గొన్నారు. అందరు కూడా గౌరవ సిఐ గారు త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు. మనమందరం జెండా ఎగరేసినప్పుడు సెల్యూట్ చేయాలి. సెల్యూట్. Thank you. అందరు వచ్చి మరి తమ తమ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఘనంగా ఘనంగా జరుపుకుంటున్నందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క సభ్యుల్ని అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి పండుగలు మనం మర్చిపోకుండా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రతి భారతీయుడు పాల్గొని సంతోషంగా జరుపుకోవాల్సినటువంటి పండుగ ఏదైనా ఉందంటే అది మన స్వాతంత్ర దినోత్సవం మాత్రమే. ఎందుకంటే ప్రతి ఒక్క కులం వాళ్ళు వాళ్ళ వాళ్ళ కులాల పండుగలు చేసుకుంటున్నారు. అన్ని కులాలు అన్ని మతాలు కలిసి ఎస్ మనమందరం భారతీయులం అని గర్వంగా సగర్వంగా మరి చాటి చెప్పేటువంటి దినం ఏదైనా ఉందంటే ఈ రోజు మనం బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి ప్రారదోరినటువంటి రోజు. ఇటువంటి గొప్ప సందర్భం ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరు కూర్చోవాలి, ప్లీజ్ అందరు కూర్చోవాలి సార్, అందరు కూర్చోవాలి. మరి ఈ కార్యక్రమం
సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే మనకు అందరికీ Very very happy congratulations, అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చి, స్వతంత్రం వచ్చి సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. ఈరోజు ముఖ్యంగా మనం రిపబ్లిక్ డేకి, ఇండిపెండెన్స్ డేకి ముఖ్యమేమంటే, రిపబ్లిక్ డే వచ్చి అఫీషియల్స్ ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తారు. ఇండిపెండెన్స్ డే వచ్చి పొలిటికల్ అంటే పొలిటి మన దాంట్లో ఏముంటుంది సిస్టమ్ మూడు రకాలు ఉంటుంది. జ్యుడిషియరీ, లెజిస్లేటివ్ అండ్ ఎగ్జిక్యూటివ్ ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ అంటే ఐపీఎస్, ఐఏఎస్ వీళ్ళంతా మన అడ్మినిస్ట్రేషన్ సైడ్. రెండో జ్యుడిషియరీ అంటే కోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టు. మూడోది వచ్చేసి పొలిటికల్ అంటే రో లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీస్ ఉంటాయి. కనుక ఈరోజు పొలిటికల్గా ఈరోజు అందరూ ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తారు. దీన్ని పురస్కరించుకుని అందరికీ నమస్కారము. ఈ యొక్క చాలామంది త్యాగఫలమే, వేల మంది, లక్షల మంది ఆ రోజు మన స్వతంత్రం వచ్చేదానికి ఆ యొక్క పాత మహానుభావులైన భగత్ సింగ్ గారు, మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, నెక్స్ట్ తాన్యా టోపీ గారు, ఎంతోమంది వేల మంది, వేల వేల మంది, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, వీళ్ళందరూ స్వతంత్ర పోరాటానికి ఫస్ట్ స్టార్ట్ అయింది eighteen forty seven. Eighteen forty seven revolt అనేది చాలా ముఖ్యమైనది. ఆ తాన్యా టోపీ అతను స్టార్ట్ అయ్యి దాదాపు ఎయిటీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంతే, ఎంత నైన్టీన్ అంటే వంద ఏళ్ళు మనకు ఇండిపెండెన్స్ పట్టింది, కష్టపడింది. ఎందుకంటే అప్పుడు ఉండే ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళు వేరే దేశం నుంచి భారత ప్రపంచం మొత్తం చాలా వరకు వాళ్ళు ఆక్రమించుకున్నారు. దానికి వాళ్ళకి కాలనీ సిస్టంలో మనమే కూడా కాలనీ లాగా, ఇండియా కూడా ఒక కాలనీ లాగా ఉండింది వాళ్ళకు దాంట్లో ఉండింది. కాబట్టి మనం అందరము అలా అనగదొక్కబడ్డాం. మనం అనగదొక్కబడ్డంటే మన మంచి మంచి ఉద్యోగాలు లేవు మనకు, మన సంపద అంతా వాళ్ళు కొల్లగొట్టుకుపోయారు. ఇప్పుడు కూడా చాలా వరకు మన పెద్ద పెద్ద వజ్రాలు కానీ, పీకాక్ థ్రోన్ కానీ, చాలా వరకు ఖడ్గాలు కానీ ఇవన్నీ వాళ్ళ యొక్క మ్యూజియంలో, బ్రిటిష్ మ్యూజియంలో ఉన్నాయి ఇప్పుడు కూడా. కనుక మీరందరూ మన యొక్క పూర్వీకులు అంటే మన పాత వాళ్ళు అయినా అందరూ కష్టపడినందుకు ఈరోజు మనకు స్వతంత్రం వచ్చింది. మనం స్వతంత్రంగా ఇక్కడ మాట్లాడుతున్నాం ఇక్కడ, అది మన గొప్పతనం. స్వతంత్రంగా ఏమైనా మాట్లాడే హక్కు మనకి ఇచ్చారు. రెండవది, మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, thanks. నేను నిన్ననే మొన్ననే ట్రాన్స్ఫర్ అయ్యాను. కోడుమూరులో మీరందరి జ్ఞాపకాలు నాకు చాలా బాగుంటాయి. ఎలక్షన్లో కానీ దాని తర్వాత కానీ మీరందరూ నాకు సహాయ సహకారాలు బాగా అందించారు. నేను అనుకునేది ఏమంటే ఇంకో నలుగురు అంటే నాది ఒక ఏం ఉంది, అది అందరూ ట్రైనింగ్ ఇచ్చి పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వాలని మైండ్ ఉండింది, అది చేయలేకపోయాను, అదొకటి బాధ ఉంది నాకు. మిగతా అంతా సాటిస్ఫైగా ఉన్నాను. ప్రజెంట్ ఇప్పుడు కర్నూలు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా నాకు నిన్ననే డివో వచ్చింది. మీకు ఇంకా నేను నెక్స్ట్ మీకు కర్నూలులో ట్రాఫిక్లో కనిపిస్తాను మీ అందరికీ. కనుక మీ అందరూ నాకు సహాయక సహాయక సహకారాలు అందించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ సలాం అలైకుం, నమస్కారం, అందరికీ సత్ శ్రీ అకాల్. Thank you, thank you. ఇంకోటి ఏమంటే ఏమనుకోవద్దండి, నేను మా ఎస్ఐ మన ఏపీ శ్రీనివాస గారు ఇద్దరం పోవాలి. నాకు మెడల్ వచ్చింది, సర్టిఫికేట్ వచ్చింది, ఈయన కూడా మెడల్ వచ్చింది. ఇప్పుడు నాకు సెంట్రల్ మెడల్ వచ్చింది నాకు ఈరోజు, దాన్ని రిసీవ్ చేసుకోవాలి. అదేవిధంగా కమెండేషన్ లెటర్ ఈ రెండు వచ్చినాయి నాకు. మనం ఏమనుకో ఏమనుకోకుంటే మళ్ళీ మనకు ఎయిట్ ఫార్టీ ఫైవ్ మాకు ప్రోగ్రామ్ ఉంది, ఇది మన పరేడ్ గ్రౌండ్లో దాన్ని పోస్తుంది. కాబట్టి మీ అందరినీ మమ్మల్ని క్షమిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు. Once again thank you.
Sir గౌరవ సిఐ సార్ గారు అని క్లుప్తంగా స్వాతంత్రం రావడానికి ఎంత కష్టాలు పడ్డారో, మనకి స్వాతంత్రం ఎలా వచ్చిందని ఎంతో వివరంగా వివరించినటువంటి గౌరవ సిఐ గారికి మనమందరం ఒకసారి ఘనంగా ఘనంగా ధన్యవాదాలు తెలుపుకుందాం. ఎందుకంటే వాళ్ళు మన కోడుమూరులో సేవలు అనేక సేవలు అందించి ఈరోజు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్నారంటే మా కోడుమూరుకి ఎంతో బాధాకరమైనటువంటి విషయమే. అయినప్పటికీ ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్ తప్పని సరి కాబట్టి వాళ్ళు విధులు ఎక్కడైనా సరే ఇది న్యాయబద్ధంగా నిర్వహిస్తారు కాబట్టి ఎక్కడైనా పోలీస్ స్టేషన్కి వెళ్తారు కాబట్టి సగౌరవంగా సారికి సగౌరవంగా మన కోడుమూరు నుంచి మనం ఘనంగా వాళ్ళకు వీడుకోలు పలకాలి. అదేవిధంగా మళ్ళా సార్ గారు కోడుమూరుకి సి శ్రీనివాసులు సార్ గారు గతంలో చేసిపోయి మళ్ళీ తిరిగి రావడం అంటే రెండోసారి ఈ కోడుమూరు స్టేషన్ చరిత్రలోనే మొట్టమొదటి వ్యక్తిగా ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ సిఐ మన ఎస్ఐ శ్రీనివాసులు సార్ గారే. మరి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ సామాన్య ప్రజలకు న్యాయం అందిస్తూ తన వంతు సహాయ సహకారాలు అందించి ప్రజలు మందులు పొందినటువంటి ఏకైక వ్యక్తి శ్రీనివాసులు సార్ గారు. ఈరోజు గౌరవ సిఐ గారికి సన్మానించవలసిందిగా జిల్లా ఆవాస్ కమిటీ అధ్యక్షుడు ముస్తఫా గారిని, మండల ప్రెసిడెంట్ మన ఇషాక్ అన్న గారిని, అదే గ్రామ పెద్దల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. వారికి శాల్వ వేసి పూలమాలతో సన్మానించి వారికి ఏమిచ్చినా రుణం తీసుకోలేము కాబట్టి ఈ చిరు సన్మానమే. ఈ సన్మానంలో మనం ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. మరి షాదిఖానా ప్రెసిడెంట్ వహాబన్న వహాబన్న గారిని, గౌరవ సిఐ గారిని మెమోంటో ఇవ్వాల్సిందిగా అదేవిధంగా మన ఇషాక్ అన్న గారిని ఎస్ఐ సార్ గారికి మెమోంటో అంద అందించాల్సిందిగా స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు శ్రీనివాస సార్ గారిని సగౌరవంగా ఈ కార్యక్రమంలోకి ఆహ్వానిస్తున్నాం సార్. Please welcome. ఒకసారి అందరికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సిఐ సార్ గారిని ఘనంగా వీడ్కోలు పలుకుతూ, శ్రీనివాస సార్ గారిని ఘనంగా welcome స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మన ఎస్ఐ సార్ శ్రీనివాస సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Please sir.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి విచ్చేసినటువంటి కోడుమూరు గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు, వేదిక పైన ఆసీనులైన మన గౌరవనీయ సీఐ గారికి మరియు ఇతర అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ, యువకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ స్వాతంత్ర్యం అనేది ఎలా వచ్చిందనేది మనం పుస్తకాల్లో చదువుకున్నాం. చాలా మన అన్ని చరిత్ర చాలామంది పుస్తకాల్లో చదువుకున్నారు, పెద్దలు చెప్తే విన్నారు, సినిమాల రూపంలో కూడా చాలామంది తెలిసింది. ఎలా వచ్చిందంటే ఏ ఒక్కరి కష్టమో కాదు, ఎంతోమంది మన నాయకులు అప్పుడు స్వాతంత్ర స్వాతంత్ర సమరయోధులు ఉద్యమాలు చేశారు, జైళ్ళకు వెళ్ళారు, ఆఖరికి ప్రాణాలు కూడా కోల్పోయారు. అంటే వాళ్ళ సర్వం, వాళ్ళ జీవితాలు వాళ్ళ కోసం కాదు, మనందరి కోసం. అంటే మ ఇప్పటి అంటే వాళ్ళ ఫ్యూచర్ కోసం, ఇప్పుడు మన కోసం. అంటే మన దేశమంతా మంచిగా ఉండాలని, మనమే పాలించుకోవాలని చెప్పేసి, మనమే చేసుకోవాలనేది, ఎవరో వచ్చి పాలించేది కాదని చెప్పేసి వాళ్ళంతా త్యాగం వల్లనే ఈరోజు మనం ఈ స్టేజ్లో ఉన్నాం. మనదొక్కటే నాదొక్కటే రిక్వెస్ట్, ఆ ఎవరైతే కష్ట కష్టపడ్డారో ఆ కష్టానికి ఆ కష్టానికి విలువ ఇవ్వాలి మనం, దాన్ని నిలబెట్టుకోవాలి మనం. అంతే ఏం చేయాలా, ఏదైతే వాళ్ళు కష్టపడి మనకు అందించారో దాన్ని మనం మంచిగా చేసుకోవాలి, మన సొసైటీని మనం కాపాడుకోవాలి. ప్రతి ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలి. అధికారులకు మీరు సహకరించాలి, మేము కూడా మీకు సేవ చేయాలి. ఇదంతా ఒకరికొకరు కోఆర్డినేషన్తో నడవాలి. కాబట్టి ఇదే ఇది ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, అంత మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రెండోసారి మళ్ళీ రావడానికి మీరంతా కూడా నాకు తెలిసి మీ కోరిక మేరకే ఇక్కడికి వచ్చినట్టున్నా నేను. Thank you. ఇక్కడ ఏదో ఇంకా కొంచెం మిగిలిందని, ఇక్కడ ఏదో కొంచెం కోడుమూరులో ఇంకా నేను చేయాల్సింది ఏదో మిగిలిందనే ఇక్కడికి వచ్చినట్టున్నాను. Thank you. మీ కోరిక మేరకే ఆఫీసర్లు ఇక్కడ వేసినట్టు అనుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మన మోడల్ స్కూల్ నుంచి మండల టాపర్లో మూడో స్థానంలో, మళ్ళీ మోడల్ స్కూల్లో ఫస్ట్ వచ్చినటువంటి అబ్బాయికి సన్మానం సిఐ సారు, ఎస్ఐ సార్ గారి చేతిలో మీదుగా సన్మానం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో చదువులో పోటీపడి అత్యున్నత మార్కులు సాధించి ఈరోజు గౌరవ సిఐ ఎస్ఐ సార్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నటువంటి ప్రశాంత్ ప్రశాంత్ కుమార్ గారిని మనం అందరం ఒకసారి అభినందిస్తాం. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఆ పిల్లడు ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడి ఐదు వందల యాభై తొమ్మిది మార్కులు సాధించి మళ్ళీ మోడల్ స్కూల్లోనే మొట్టమొదటి ర్యాంకర్ గా నిలిచినటువంటి ప్రశాంత్ కి భవిష్యత్తులో కూడా మరిన్ని ర్యాంకులు సాధించి ఆల్ ఇండియా ర్యాంకు స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవాస్ కమిటీ వారు ఎంతో ఘనంగా సన్మానం ఏర్పాటు చేశారు. ఈ టీ బంకు వలి గారు చెట్టు ఒక నాటి సారులు బాధ్యత ఇస్తే దానికి ప్రతిరోజు నీళ్లు, దానికి కావాల్సిన పోషకాలు అన్ని అందించి ఈ లైన్లోనే అత్యంతగా ఎత్తు ఎదిగినటువంటి చెట్టు ఏదైనా ఉందంటే అది ఓలి గారు నీళ్లు పోసినటువంటి చెట్టు. అందుకే చెట్టు పెంచినందుకు గౌరవ సిఐ గారు దండ వేసి వారికి అభినందించారు. Thank you sir.
మన్నించి తక్షణమే ఇక్కడ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మన సిఐ గారికి మనస్ఫూర్తిగా.
Crescent school అమ్మాయి భువనేశ్వరి మండల టాపర్, మండలంలోనే అన్ని స్కూళ్ల కంటే అత్యున్నత మార్కులు సాధించి క్రీసెంట్ స్కూల్ తరఫున మరి గౌరవ స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం sir. Please request. Eighth ninth లో ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఉన్నారా? కాజా సరుకు సెలవుదాలు నువ్వే వేసుకోమ్మా. మండలంలోనే మొట్టమొదటి ర్యాంకుని సాధించి మన కోడుమూరు ఎక్కువ పరువు ప్రతిష్టను ఈరోజు ప్రతి గ్రామంలో చాటినటువంటి భువనేశ్వరి స్టూడెంట్ కి గౌరవ ఎస్ఐ సిఐ అలాగే స్కూల్ మేనేజ్మెంట్ ఖాజా సార్ గారికి, స్టేట్ బ్యాంక్ మేనేజర్, ఆవాస్ కమిటీ అధ్యక్షులు, గ్రామ పెద్దలు ఎంతో ఘనంగా ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు భవిష్యత్తులో మరిన్ని ఆల్ ఇండియా టాప్ ర్యాంకర్లు సాధించి మన్ మంచి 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 గ్రూప్ వన్ పోస్టులకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆవాస్ కమిటీ వాళ్ళు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో మా పిలుపు మేరకు వచ్చినటువంటి మీకు అందరికీ ఖాజా సార్ గారికి, ఈ స్టూడెంట్ కి ఎంతో అద్భుతంగా తీర్చిదిద్ది స్టూడెంట్ లో ఉన్నటువంటి ప్రతిభను బయటికి తీయాలంటే అది ఒక మాస్టర్ వల్లే సాధ్యమవుతుంది. ఆ మాస్టర్ పాత్ర పోషించి స్టూడెంట్స్ ని ఎంతో క్రమశిక్షణగా మరి తీర్చిదిద్దినటువంటి క్రీసెంట్ సంస్థ భవిష్యత్తులో మరెన్నో స్టూడెంట్స్ కి ఎంఆర్పిఎస్ నాయకులు వారందరూ కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలని.
స్కూల్ వారికి కూడా ఒక మెమోంటో ఆవాస్ కమిటీ తరఫున మరి ఎంఆర్పిఎస్ నాయకులు పాల్గొని అందించవలసిందిగా కోరుతున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక స్టూడెంట్ లో భవిష్యత్తులో మంచి లక్షణాలు అలవర్చుకోవాలంటే ఒక టీచర్ వల్లే సాధ్యమవుతుంది. ఏ ఉద్యోగం సాధించాలన్నా ఒక టీచర్ యొక్క పాఠాలే మనకు భవిష్యత్తులో నేర్పిస్తారు. మరి సార్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ లో పాల్గొని వాళ్ళ యొక్క